Welcome to our channel. ఈరోజు మనం Indian Polity భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని రాజ్యాంగ ప్రవేశిక అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి సరైనది? ఆన్సర్ is C, పైవన్నీ సరైనవే. రాజ్యాంగ ప్రవేశిక అనే భావనను అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించారు. భారత రాజ్యాంగం ప్రవేశికతో ప్రారంభమవుతుంది. ప్రవేశికను రాజ్యాంగ పీఠిక, అవతారిక, భూమికగా పేర్కొనవచ్చు. ప్రవేశికను రాజ్యాంగానికి ఉపోద్ఘాతం, ముందు మాటగా పేర్కొనవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశికకు మూలాధారంగా దేనిని పేర్కొంటారు? ఆన్సర్ డి, పంతొమ్మిది వందల నలభై ఆరు నాటి చారిత్రక లక్ష్యాలు, ఆశయాల తీర్మానం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి సరైనది? Answer is A, one two three ఇవి సరైన జవాబులు. భారత ప్రజలమైన మేము అనే పదంతో ప్రారంభమవుతుంది. భారతదేశ సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక పునాదుల ఆధారంగా రూపొందింది. భవిష్యత్తులో రాజ్యాంగం సాధించాల్సిన ఆశయాలను వివరిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశికలో భారతదేశాన్ని ఏ విధంగా పేర్కొన్నారు? ఆన్సర్ is B, సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగం కాదని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పు వెలువరించింది? Answer is A, Berubari versus Union of India case nineteen sixty. Next question, రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగంగా సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా పేర్కొంది? Answer is C, Kesavananda Bharati versus State of Kerala case nineteen seventy three. Next question, రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి సరైనది? Answer is B, one three four ఇవి సరైన జవాబులు.
రాజ్యాంగ ప్రవేశికను ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ప్రకారము సవరించవచ్చు. అలాగే రాజ్యాంగ ప్రవేశికను ఇంతవరకు కేవలం ఒకసారి మాత్రమే సవరించారు. అలాగే రాజ్యాంగ ప్రవేశికను ఇందిరాగాంధీ ప్రభుత్వ కాలంలో సవరించారు. ఎప్పుడంటే నైన్టీన్ సెవెంటీ సిక్స్ సంవత్సరంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని సవరించారు, నలభై రెండవ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి సరైనది? Answer is A one two three ఇవి సరైన వివరణలు. రాజ్యాంగ ప్రవేశికలోని అంశాల అమలుకు న్యాయస్థానాల రక్షణ లేదు. రాజ్యాంగ ప్రవేశికలోని అంశాల అమలు కోసం పౌరులు న్యాయస్థానాలను ఆశ్రయించే వీలు లేదు. రాజ్యాంగాన్ని అర్థవంతంగా వ్యాఖ్యానించడానికి న్యాయస్థానాలు ప్రవేశ ప్రవేశికలోని సారాంశాన్ని ప్రాతిపది ప్రాతిపదికగా తీసుకుంటాయి. సో ఇవి రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగానికి సంబంధించి సరైనది? Answer is C one two three ఇవి సరైన జవాబులు. భారత రాజ్యాంగం ప్రజలకు బాధ్యత వహించే వ్యవస్థలను ఏర్పాటు చేసింది. భారత ప్రభుత్వ భారత ప్రభుత్వ అధికారానికి మూలం ప్రజలు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు భారతదేశాన్ని సర్వసత్తాక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా ప్రకటించారు. నెక్స్ట్ క్వశ్చన్, నైన్టీన్ సెవెంటీ సిక్స్లో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగ ప్రవేశికను సవరించి ప్రవేశికకు చేర్చిన పదాలలో సరికానిది? ఆన్సర్ బి గణతంత్ర అనే పదం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగంలో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? ఆన్సర్ డి పైవన్నీ. Minerva Mills versus Union of India case nineteen eighty, S R Bommai versus Union of India case nineteen ninety four, Life Insurance Corporation of India case nineteen ninety five. Next question, భారతదేశ సార్వభౌమత్వానికి సంబంధించి సరికానిది?
Answer is B. భారతదేశం నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున సర్వసత్తాక సార్వభౌమ దేశంగా అవతరించింది. ఇది సరైనది కాదు. భారతదేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు ఫిఫ్టీన్త్న సర్వసత్తాక సార్వభౌమ దేశంగా అవతరించింది. సర్వసత్తాక అంటే మన దేశ పరిపాలనను మనమే రూపొందించుకుని అమలు చేసుకుంటాం. సర్వసత్తాక అంటే మన దేశ అంతరంగిక మన దేశ అంతరంగిక వ్యవహారాలలో ఇతర దేశాల జోక్యాన్ని అనుమతించరు. ఇవి భారతదేశ సర్వ సార్వభౌమాధికారానికి సంబంధించి సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, సార్వభౌమాధికారానికి సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ, సార్వభౌమాధికారాన్ని మొదటిసారిగా విశ్లేషించిన రాజనీతి తత్వవేత్త ఎవరంటే జీన్ బోడిన్. ప్రజలకు ఇచ్చిన ఆజ్ఞలే చట్టం అని ఆస్టిన్ పేర్కొన్నారు. ఏకత్వ సార్వభౌమాధికార సిద్ధాంత రూపకర్తగా ఆస్టిన్ను పేర్కొన్నారు. భారత సార్వభౌమాధికారం నిరపేక్షమైనది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశికలోని సామ్యవాదానికి సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ, భారతదేశం ప్రజాస్వామిక సామ్యవాదాన్ని అనుసరిస్తుంది. ధనిక పేద వర్గాల మధ్య సామాజిక ఆర్థిక అసమానతలను తొలగించడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. జాతీయ వనరులను సామాజిక ప్రయోజనాలకు వినియోగించాలి. నెక్స్ట్ క్వశ్చన్, సామ్యవాద తరహా ప్రజాస్వామ్య స్థాపన తమ ప్రభుత్వ లక్ష్యమని నైన్టీన్ ఫిఫ్టీలో ఎక్కడ జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ సమావేశంలో ప్రకటించారు? ఆన్సర్ సి, మద్రాసు సమీపంలోని అవడి. నెక్స్ట్ క్వశ్చన్, సార్వభౌమాధికారం రాజ్యానికి ఆత్మ లాంటిదని ఎవరు పేర్కొన్నారు? Answer A, Jean Bodin. Next question, సామ్యవాద లక్ష్యాన్ని సాధించేందుకు ప్రభుత్వం చేపట్టిన చర్యలకు సంబంధించి సరైనది? ఆన్సర్ బి, పైవన్నీ సరైనవే. నైన్టీన్ సెవెంటీలో మాజీ స్వదేశీ సంస్థానాలకు నైన్టీన్ సెవెంటీలో మాజీ స్వదేశీ సంస్థానాధిపతులకు ఇచ్చే రాజాభరణాలకు రాజభరణాల రద్దు. నైన్టీన్ నైంటీ ఫైవ్లో వృద్ధాప్య పెన్షన్ చట్టం రూపకల్పన. టూ థౌజండ్ ఫైవ్లో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ప్రాథమిక హక్కుల జాబితా నుండి ఆస్తి హక్కు తొలగింపు.
Next question, కార్మికులందరికీ పుట్టినప్పటి నుంచి మరణించే వరకు సరైన జీవన ప్రమాణాలను సమకూర్చడమే సామ్యవాదం లక్ష్యమని సుప్రీంకోర్టు ఏ కేసులో పేర్కొంది? Answer D T S answer C D S Nakara versus Union of India case nineteen eighty two. Next question, మన దేశంలో నూతన ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టిన కారణంగా సామ్యవాదం అనే పదాన్ని రాజ్యాంగ ప్రవేశిక నుంచి తొలగించాల్సిన అవసరం లేదని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పు వెలువరించింది? Answer A common cause common cause versus Union of India nineteen ninety seven case. Next question, లౌకిక లౌకికత్వం అనేది భారత రాజ్యాంగ మౌలిక స్వరూపంలో అంతర్భాగమని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పునిచ్చింది? Answer B S R Bommai versus Union of India case nineteen ninety four. Next question, భారత రాజ్యాంగ ప్రవేశికకు సంబంధించి సరైనది? ఆన్సర్ ఏ ప్రవేశిక రాజ్యాంగ రచన తరువాత రూపొందించారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో భారత రాజ్యాంగంలోని రిపబ్లిక్ అనే పదాన్ని ఏ రాజ్యాంగం నుంచి స్వీకరించారు? ఆన్సర్ ఏ ఫ్రెంచ్ రాజ్యాంగం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవేశిక భావాన్ని మన రాజ్యాంగకర్తలు ఏ దేశ రాజ్యాంగం నుండి తీసుకున్నారు? Answer A U S A America. Next question, నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ప్రవేశికలో చేర్చిన పదం ఏది? ఆన్సర్ సి సామ్యవాద లౌకిక సమగ్రత. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవేశికను భారత రాజ్యాంగానికి ఆత్మ, హృదయం, ఒక ఆభరణంగా వర్ణించినది ఎవరు? Answer D Thakur Das Bhargava. Next question, రాజ్యాంగ ప్రవేశిక ప్రారంభ చివరి పదాలు? ఆన్సర్ ఏ భారత ప్రజల మనబడే మేము, అది ప్రారంభ పదం. మాకు మేము సమర్పించుకుంటున్నాము, అది చివరి పదాలు.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రవేశిక అనేది రాజ్యాంగ ఆదర్శాలకు ఆశయాలకు సూక్ష్మ రూపం అని సుప్రీంకోర్టు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో గోలక్నాథ్ కేసులో తీర్పు తీర్పు చెప్పింది. వ్యాఖ్యానం చేసిన ప్రధాన న్యాయమూర్తి ఎవరు? Answer C Justice K Subbarao. Next question, సమగ్రత ఇంటిగ్రిటీ అనే పదాన్ని నైన్టీన్ సెవెంటీ సిక్స్ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశికకు చేర్చారు. దీని ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏ వేర్పాటువాద శక్తులను అరికట్టడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రవేశిక నుంచి ఏవి తెలుసుకోవచ్చును? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. రాజ్యాంగ ఆమోద తేదీ, రాజ్యాంగ ఆధారాలు, రాజ్యాంగ ఆశయాలు ఇవన్నీ కూడా ప్రవేశిక నుంచి తెలుసుకోవచ్చును. లాస్ట్ క్వశ్చన్, రాజ్యాంగ ప్రవేశిక రాజ్యాంగ అంతర్భాగం అని అలాగే కాదని పరస్పర వివాదాస్పదమైన తీర్పులు ఏ కేసులో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది? ఆన్సర్ ఏ కేశవానంద భారతి, గోలక్నాథ్ కేసులు. సో ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్లో చాలాసార్లు ఈ క్వశ్చన్స్ చాలా క్వశ్చన్స్ రిపీట్ అయ్యాయి. అదేవిధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.